ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. మెడ నొప్పి ఎందుకు వస్తుంది, దీనికి గల కారణాలేంటి, దీన్ని ఎలా నివారించుకోవచ్చు అనే అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ యోగా మాస్టర్ ఆరోగ్యరత్న యోగా సుబ్రహ్మణ్యం గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, నెక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది సార్? అసలు చాలా మందికి, కొంతమందికి చూస్తూ ఉంటే ఇంకా ఆల్ the time మెడ చుట్టూ కూడా ఒక పిల్లో లాంటిది సెట్ చేసుకొని ఉంటూ ఉంటారు.
అవును,
వాళ్ళు కొంచెం ఇట్లా చూడాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అసలు ఆ రేంజ్లో పెయిన్ అసలు ఎందుకు వస్తుంది?
యాక్చువల్గా మా నెక్ పెయిన్ అనేది సర్వసాధారణంగా అందరికీ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేది జీవితంలో ఏదో ఒకసారి ఏదో ఒక సమయంలో వస్తూ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఈవెన్ పడుకునేటప్పుడు కూడా పిల్లో కరెక్ట్ పోస్చర్లో లేకపోతే, తలకి భుజాలకు ఎంత డిస్టెన్స్ ఉందో అంత డిస్టెన్స్లో పిల్లోలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే రకరకాలైన బెడ్లు, రకరకాలైన పిల్లోస్ వచ్చేసి ఆ పిల్లో సరిగా లేకున్నా కూడా మెడ నొప్పి వస్తుంది. ఇంకా అనేక కారణాలు ఉన్నాయి మెడ నొప్పి రావడానికి. ముఖ్యమైన కారణం పడుకునే పోస్చర్ సక్రమంగా లేకపోవడం, తర్వాత కూర్చునే పోస్చర్ సక్రమంగా లేకపోవడం. కూర్చునే పోస్చరు అంటే మనం ఇప్పుడు ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, రైటర్స్ కావచ్చు, అంటే రాసుకునే వాళ్ళు, క్లర్కులు, ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడైనా అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇట్లా కూర్చొని ఎప్పుడు ఒక రాంగ్ పోస్చర్, వీళ్ళు కరెక్ట్గా స్పైన్ అనేది <clears throat> vertebral కాలం అనేది ఒకదానిపైన ఒకటి డిస్కులు ఉంటాయి. సో ఆ డిస్కులు కరెక్ట్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి పోస్చర్. కొంచెం ఇట్లా కూర్చొని కనుక మనం మామూలుగా పని చేసేటప్పుడు సాధారణంగా అలా పోస్చర్ని మనం చూసుకోలేం. ఒకవేళ చూసుకున్నా కూడా మళ్ళీ పనిలో ఇన్వాల్వ్ అయినప్పుడు మైండ్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇలా వెళ్ళిపోతుంది, ఇలా చూస్తూ ఇట్లా.
వర్క్లో ఇన్వాల్వ్ అయిన కొద్దీ మనం మర్చిపోతాం.
అప్పుడు ఇక్కడ పెరుగుతుంది, స్ట్రెయిన్ అవుతుంది, అక్కడ డిస్క్ బల్జ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దాంతో స్లోగా నెక్ పెయిన్ డెవలప్ అవుతుంది. అలా డెవలప్ అయిన తర్వాత ఈ అలోపతి డాక్టర్ల దగ్గరికి వెళితే ఒక పట్టి ఇస్తారు, మెడపట్టి. ఆ మెడపట్టి కనుక వేసుకుంటే నెక్ మజిల్స్ అన్నీ కూడా ఇంకా వీక్ అయిపోతాయి. ఆల్రెడీ డిస్కు బల్జ్ అయ్యి ఉంది, డిస్క్ ప్రొలాప్స్ అయినా కూడా ఈ మజిల్స్ కాపాడుతూ ఉంటాయి. మజిల్స్ వాటిపైన ఎక్కువ బరువు పడకుండా, దానిపైన వెయిట్ పడకుండా మజిల్స్ కాపాడుకుంటూ ఉంటాయి. ఈ మెడ పట్టి ఎప్పుడైతే వేసుకున్నామో ఆ మజిల్స్ కాస్త వీక్ అయిపోతాయి. వీక్ అయిపోయి నేరుగా ఇంకా వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సర్జరీ.
ఇది చాలా దారుణమైన విషయం. ఎవ్వరూ నెక్ పెయిన్కి సర్జరీకి వెళ్ళకూడదు. తర్వాత ఇట్లా క్రానిక్గా డెవలప్ అయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, కూర్చొని వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, నెక్ పెయిన్ డెవలప్ అవుతూ ఉంది అంటే ఎవరైనా తెలిసిన ఒక యోగా మాస్టర్ని కలిసి బాగా అనుభవం ఉన్న యోగా థెరపిస్ట్ని కలిసి యోగాసనాల ద్వారా కంప్లీట్గా తగ్గిపోతుంది.
కూర్చొని వర్క్ చేసే వాళ్ళు ఎవరన్నా.
నెక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసేటటువంటి ఆసనాలు, భుజంగాసనం, మార్జలాసనం లాంటి వ్యాఘ్రాసనం, కొన్ని ఆసనాలు ఉన్నాయి. సో వాటిల్లో నెక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయొచ్చు. నెక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఆ డిస్క్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావడానికి కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి. వాటిని చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ మళ్ళీ రివర్సల్ అయ్యి బాగా అయిపోతుంది. ఒకవేళ గనక డాక్టర్ల దగ్గరికి అలోపతి వైద్య విధానానికి వెళ్ళి మెడపట్టి వేస్తే మాత్రం అత్యంత తొందరగా, అతి తొందరగా వాళ్లకు నెక్ మజిల్స్ను వీక్ అయిపోయి వాళ్ళు సర్జరీ చేయాల్సి వస్తుంది. సర్జరీ చేసి ప్లేట్లు వేయాల్సి వస్తుంది. ఒక్కసారి ప్లేట్స్ వేస్తే మళ్ళీ ఎవరు ఏం చేయలేరు, అక్కడ అట్లే ఉంటుంది. అక్కడ ఒకవేళ నొప్పి తగ్గినా కూడా నెక్స్ట్ ఇంకో చోట థొరాసిక్ ఏరియాలో, లేదంటే సర్వైకల్ ఏరియాలోనూ ఇంకో చోట వస్తుంది. అక్కడ కాకపోతే థొరాసిక్ ఏరియాలో వస్తుంది, లేదంటే లుంబార్ ఏరియాలో డెవలప్ అవుతుంది. కాబట్టి సర్జరీకి స్పైనల్ ప్రాబ్లమ్స్ అంటే మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, థొరాసిక్ పెయిన్ కానీ, ఈవెన్ ఫ్రోజన్ షోల్డర్ కానీ ఇవి వచ్చినప్పుడు అలోపతి కాకుండా ఆయుర్వేదం, తర్వాత యోగా, ఈ రెండింటి ద్వారా కంప్లీట్గా క్యూర్ అవ్వడానికి మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో నేను ఎంతోమందికి చేస్తున్నాను. వాళ్ళు సర్జరీకి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా, సర్జరీ సజెస్ట్ చేసిన వాళ్ళని కూడా నేను ట్రీట్ చేసి మళ్ళీ ఒక 2 నెలల్లో, నెల 2 నెలలు 3 నెలల లోపు ఆ మజిల్స్ అన్నింటినీ స్ట్రెంగ్తన్ చేసి ఆ బల్జ్ అయిన డిస్క్ని మళ్ళీ రీసెట్ చేసి అయ్యే విధంగా మన యోగాసనాలు, యోగ ప్రక్రియలను చేసి వాటిని కంప్లీట్గా మళ్ళీ నార్మల్గా చేసుకునే విధంగా చేసి మళ్ళీ దానికి అనుగుణంగా వాళ్ళకి కావాల్సినటువంటి సజెషన్స్ అంటే ప్రికాషన్స్, ఎలా కూర్చోవాలి, ఎలా వర్క్ చేయాలి, మధ్య మధ్యలో ఒకవేళ పెయిన్ డెవలప్ అయితే ఆ మధ్య మధ్యలో చేసుకోవాల్సినటువంటి కొన్ని స్ట్రెచెస్ ఉన్నాయి, మెడ స్ట్రెచెస్, హ్యాండ్ స్ట్రెచెస్, వాటిని చేసుకుంటూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. ఎంతటి క్రానిక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఆసనాలు.
వాటిల్లో ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజెస్ ప్లస్ ఆసనాలు రెండింటిని కలిపి వాళ్లకు ఆ డిస్క్ను కరెక్ట్ చేసి తర్వాత మజిల్స్ని కనుక స్ట్రెంగ్తన్ చేస్తే జీవితంలో మళ్ళీ ఆ యొక్క ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. లైఫ్ లాంగ్ మన చేతుల్లో ఒక ఆయుధం ఉన్నట్లు యోగా అంటే. యోగా నేర్చుకున్న వాళ్ళు నడుము నొప్పికి గురికారు, థొరాసిక్ పెయిన్ కానీ ఫ్రోజన్ షోల్డర్ కానీ ఇవేవి కూడా యోగా చేసే వాళ్ళకి, యోగ సాధన చేసే వాళ్ళకి రావు.
నడుము నొప్పికి అంటే డైలీ చేయాలి యోగా అంటే.
డైలీ చేయాలి. అందుకనే సతు దీర్ఘకాల నైరంతరి సత్కారా సేవిత దృఢభూమి అంటాడు పతంజలి మహర్షి. ఈ ఆసనాలు ఏదైనా సాధన దీర్ఘకాలం చేయాలి అంటే లాస్ట్ బ్రెత్ వరకు చేస్తూ ఉండాలి. చేస్తే మనకు నడుము నొప్పి మెడ నొప్పే కాదు, శరీరంలో ఉన్నటువంటి ఏ రోగము రాదు, శరీరంలో ఏ రోగము శరీరానికి రాదు. అంత శక్తి ఉంది యోగాభ్యాసంలో. సో నిరంతరం ఒక కొంత సమయం కేటాయించుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం మనం. ఇప్పుడు 24 గంటల్లో ఒక 7-8 గంటలు నిద్రపోతే మిగతా టైం అంతా ఏం చేస్తాము? అనేది వేరే వాళ్ళకే కదా ఇస్తున్నాం. సో మన కోసం మనం కనీసం రోజుకు 1-2 గంటలన్నా తీసుకోవాలి కదా.
అట్లీస్ట్ హాఫ్ అన్ hour అన్నా తీసుకోవాలి.
రోజుకు 2 గంటలు మన కోసం మనం తీసుకోవాలి.
2 గంటలే తీసుకోవాలంటారు.
ఒక గంట యోగ సాధన, ఒక గంట ధ్యానం. ఇక్కడ మూడు సాధనలు ఉంటాయి: శరీరానికి, ఎమోషన్స్కి, మనసుకి.
ఓకే.
శరీరానికి ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే ఆసనాలు, ఎమోషన్స్ సెటరేట్ అవ్వడానికి ప్రాణాయామాలు, తర్వాత సైకిక్ లెవెల్లో స్టేబుల్గా ఉండడానికి ధ్యానం. ఈ మూడు కనీసం 2-3 గంటలన్నా కూడా రోజుకు చేసుకుంటూ ఉంటే జీవితం ఆనందంగా ఉండడానికే కదా మన జీవితాన్ని తీసుకున్నాం. ఆ ఆనందాన్ని లేనప్పుడు ఎంత ధనం ఉంటే ఏం లాభం? ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకన్నారు? ఆరోగ్యంగా లేనప్పుడు ఇప్పుడు నడుము నొప్పి ఉంది, ఏం సుఖాన్ని అనుభవిస్తాడు? మెడ నొప్పి ఉంది, ఏం భోగాలను అనుభవిస్తాడు? మా ఎంత ధనం ఉంటే మాత్రం ఏం ప్రయోజనం? కాబట్టి ముందు ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే అన్నీ మనకున్నటువంటి ఆ యొక్క ప్రాపంచిక భోగాలన్నింటిని కూడా అనుభవించవచ్చు.
మన పెయిన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు చిన్న చిన్న ఆసనాల ద్వారానే, ఎవరన్నా వేయగలిగేటువంటి ఆసనాలు అవి. చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
నమస్తే.